కీర్తన. భారములన్నింటికి నీవే ఎనసు నిర్భయుడనైయున్నానురా. దారి తప్పక నీవు దరివని ధైర్యము తోసినదిర శ్రీరామ. భారములన్నింటికి నీవే ఎనసు నిర్భయుడనైయున్నానురా. అతి దుష్కృతముల నేనెన్ను చేసితి అయినా మరే మాయేనురా. పతిత పావన బిరుదు వహించినావని ప్రఖ్యాతి గొన్నావురా శ్రీరామ. భారములన్నింటికి నీవే ఎనసు నిర్భయుడునైయున్నానురా. ఏ రీతినైనా నే నిన్ను నమ్మియున్నాడా నన్నేలు కొనుట కీర్తిరా. నెరుపు నేరములెంచి చూచుటకు నేనెంత వాడనుర శ్రీరామా. భారములన్నింటికి నీవే ఎనుచు నిర్భయుడునైయున్నానురా. మును నిన్ను చేరి కృతార్థులైన వారి ముచ్చట విన్నానురా. విని ఎన్నట్లున్నావేమని పలుమారు నిన్ విన్నవించనేరర శ్రీరామ. భారములన్నింటికి నీవే ఎనుచు నిర్భయుడనైయున్నానురా. చరణన్న వారి రక్షణ చేయు బిరుదు నిశ్చయమయ్యున్నదిరా. మురిపెముగా నమ్మితిని నే పట్టినది మునగ కొమ్మ కాదురా శ్రీరామ. భారములన్నింటికి నీవే ఎనుచు నిర్భయుడునైయున్నానురా. బహువిధములా నిన్ను ప్రస్తుతించినామని బ్రహ్మ వ్రాసినాడురా. ఇహత జగములోనే నెవ్వడోయని వేరు చేయక ప్రోవరా శ్రీరామ. భారములన్నింటికి నీవే ఎనుచు నిర్భయుడునైయున్నానురా. వాసిగా భద్రాచలేశుడవని నేను నట్టి భావము గన్నానురా. బాసురముగా రామదాసు నేను నట్టి భావము గన్నానురా శ్రీరామ. భారములన్నింటికి నీవే ఎనుచు నిర్భయుడునైయున్నానురా. దారి తప్పక నీవు దరివని ధైర్యము తోచినదిర శ్రీరామ. భారములన్నింటికి నీవే ఎనసు నిర్భయుడనైయున్నానురా, నిర్భయుడనైయున్నానురా.